హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు మనం సునీత హోమ్ డెకార్స్లో అయితే ఉన్నాము. ఆల్రెడీ మీకు ఇంతకు ముందు వీడియోస్ కూడా షేర్ చేశాను కదా, బ్రాస్కి సంబంధించిన, ఇత్తడికి సంబంధించిన ప్రపంచాన్ని అంతా కూడా పరిచయం చేసేసాను. మీ అందరికీ చాలా బాగా నచ్చింది. అయితే ఇక్కడ మనకి హోమ్ డెకార్కి సంబంధించిన ఇంకా వెరైటీస్ ఉన్నాయండి. kondapalli bommalu కానీ, రాజస్థానీ handicrafts కానీ, అండ్ ఇలా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇలాంటివి చాలా కలెక్షన్ ఉంది. సో ఈరోజు వీడియో అంతా కూడా వీటికి సంబంధించినటువంటి వీడియో అనమాట. సో కలెక్షన్ ఎలా ఉండబోతోంది అండ్ ప్రైజెస్ ఏంటి, షిప్పింగ్కి సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ కూడా చూద్దాం పదండి.
Hello ma'am.
Hi అమ్మా.
సో ఆల్రెడీ ఇత్తడికి సంబంధించినటువంటి వీడియో బ్రాస్ కలెక్షన్ మా వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది.
అవును. Thank you, thank you so much for exploring.
So మేము మీకు thanks చెప్పాలి మ్యామ్, ఎందుకంటే ఇంత మంచి కలెక్షన్ అంత రీజనబుల్ కాస్ట్లో అంత ప్రీమియం క్వాలిటీతో ఇస్తున్నారు కదా.
<laughs> అయ్యో! <laughs> Thank you, thank you.
అంటే ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు.
అవును.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత కానీ తెలియదు అనమాట ఇంత కలెక్షన్ ఉందా అని చెప్పేసి.
అవును. మెయిన్ అదే ఈ ఏరియాలో ఈ షాపా అని అందరూ వచ్చి లోపలికి వచ్చినాక ఫస్ట్ ఎక్స్ప్రెషన్ అది.
అది అంటే ఎంత వీడియోస్లో డైరెక్ట్గా రాకుండా ఎంత వీడియోస్లో చూసినా కూడా సరిగ్గా తెలియదు, వస్తే మాత్రం ఇంకా అంతే అండి, అసలు కొనకుండా వెళ్ళము అలా.
అవును. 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 <laughs> అవును.
సో అండ్ మనకి ఇక్కడ ఈ సెక్షన్ అంతా కూడా వేరు, సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం కదా, ఇక్కడ స్పెసిఫిక్గా ఎలాంటి కలెక్షన్ ఉంటుంది ఇట్లా?
అవును. ఇప్పుడు మనం ఉన్నాం కదా, ఇక్కడ అంతా కూడా ఈ వేజెస్ ఇవన్నీ మనకి ఐరన్తో చేసినవి, చూడ్డానికి సిరమిక్ లా ఉంటాయి. ఇవి నాన్ బ్రేకబుల్, ఐరన్కి సంబంధించినవి ఇవన్నీ కూడా.
ఓకే ఓకే,
అంటే రాట్ ఐరన్ అంటారు కదా, షీట్ తోటి చేస్తారు.
అలా ఇవన్నీ.
ఇవి మీరు ఇవన్నీ ఉంటాయి. అలాగే మన కుక్వేర్ కూడా కొంచెం క్యాస్ట్ ఐరన్, ఇవాళ రోజున అందరూ హెల్దీ కుకింగ్ అంటే బ్రాస్ ఉంది కదా, సో దాంతో పాటు ఇవి కూడా పెట్టమని అడుగుతున్నారని జస్ట్ ఇంపార్టెంట్ మాత్రమే, స్టీల్లో కూడా ఇంపార్టెంట్వి రెగ్యులర్ యూజ్ మాత్రమే పెట్టాము.
ఆహాహా.
అలా ఈ సెక్షన్ అయితే ఇంకా ఈ వేజెస్ ఇవన్నీ మీరు మీ వాళ్ళ క్లియర్గా చూపించండి.
యా, తప్పకుండా తప్పకుండా.
రాట్ ఐరన్ ఐటమ్, kondapalli bommalu, మన హ్యాండీక్రాఫ్ట్ వదలొద్దు కదా, మన కొండపల్లి కలెక్షన్ ఇవన్నీ అయితే.
ఖచ్చితంగా kondapalli bommalu అంటేనే యా. అలాగే అట్లా అంటే ఇట్లా చూస్తున్నప్పుడు rajasthani handicrafts కూడా కనబడుతున్నాయి. సార్ అంటే నేను అనేది అదే, ఇక్కడికి వచ్చిన తర్వాతే నాకు కూడా తెలిసింది ఇలాంటి కలెక్షన్ ఉంది అని చెప్పేసి. తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు కదండి. సో కొంచెం డీటెయిల్ గానే చూద్దాం ఎలాంటి కలెక్షన్ ఉంది అని చెప్పేసి. మెయిన్ ఒకసారి ఆన్లైన్ సర్వీసెస్ గురించి ఒకసారి చెప్తే కనుక
ఆన్లైన్ ఆల్ ఓవర్ ఇండియానే కాదు, అబ్రాడ్ కూడా మనం అన్ని ఐటమ్స్ షిప్ చేస్తాము.
ఉంటుంది.
బ్రాస్ అయినా ఏవైనా షిప్ చేస్తాము. కొన్ని ఏవైతే డ్యామేజ్ అవుతాయి అనుకుంటామో అవి అబ్రాడ్కి నాన్ సజెస్ట్ చెయ్యము అంతే.
సజెస్ట్ చెయ్యరు మీరు. ఓకే ఓకే. సో ఎంతైనా హ్యాండిల్ విత్ కేర్ అంటారు కదా, సో ముందుగానే మనకి
మా అవును, క్లియర్గా చెప్పేస్తాం. ఏదైనా ఈ ప్రోడక్ట్ వద్దులేండి మీకు వాల్యూమ్ వచ్చేస్తుంది ఇట్లా, అది వాళ్ళు కాంటాక్ట్ చేసినప్పుడు మనము డీటెయిల్స్ ఇచ్చేస్తాము.
అవును అలా చెప్పేస్తారు,
వీడియో కాల్ ద్వారా ఐటమ్స్ ఏవైనా సెలెక్ట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
అబ్రాడ్లో ఉండేవాళ్ళు, ఇండియాలో ఉండేవాళ్ళు అయితే మా వాళ్ళు వాట్సాప్కి ఫోటో ఏది కావాలంటే అడిగితే చాలు, దానికి సంబంధించిన ఫోటో విత్ ప్రైస్ అన్నీ పంపిస్తారు.
డీటెయిలింగ్ అంతా పంపిస్తారా? Okay okay.
సో ఇక్కడ మనకి వనస్థలిపురంలో లొకేట్ అయిందండి, రైతు బజార్ దగ్గరలోనే.
దగ్గర.
నేను ఇక్కడ చాలా సార్లు వచ్చాను, ఆల్రెడీ మీకు చెప్పాను కదా, కానీ ఇదే పర్టికులర్ ప్లేస్ లో ఉందని తెలియదు అనమాట.
<laughs> అదే ఇప్పుడు చాలా మంది ఇక్కడ ఉండే వాళ్ళకు కూడా తెలియదు.
ఇలా వెళ్తాము, ఇట్లా వెళ్తాము, తెలియలేదు అట్లా.
అవును, పైన ఉండటంతో డ్రాబ్యాక్. అంటే డ్రాబ్యాక్ అంటే తెలియట్లా, వాకిన్స్ కి తెలియట్లేదు.
అదే
మన వీడియోస్ ద్వారా అట్లా చాలా మంది.
వస్తున్నారు. సో ఈరోజు అయితే మా వాళ్ళకి కలెక్షన్ అంతా ఫుల్గా ఎక్స్ప్లోర్ చేసేద్దాము.
ఓకే. <laughs>
సో ఫస్ట్ ఇక్కడికి రాగానే kondapalli bommalu చూపంతా ఇటే పడింది. చాలా బాగున్నాయి. అంటే గిఫ్ట్ పర్పస్ అయినా బాగుంటాయి, మన ఇంట్లో డెకార్ పర్పస్ అయినా బాగుంటాయి అట్లాగా.
అవును
సో మీరు చెప్పారు కదా ఇందాక సంక్రాంతి థీమ్ అని చెప్పేసి, నిజంగా ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా కూడా మన ఇంట్లో కూడా చాలా బాగుంటుంది.
అవును
ఇప్పుడు ఇవన్నీ కూడా షిప్పింగ్ ఉంటుంది, అంటే మనకి ఆల్ ఓవర్ ఇండియాలో బెస్ట్ అని చెప్తున్నారు.
అవును. గ్లాస్ ఐటమ్ అయితే ఆల్ ఓవర్ ఇండియా చేస్తాము. అబ్రాడ్ వాళ్ళు వెళ్తూ తీసుకెళ్తేనే కరెక్ట్.
ఓకే, ఇప్పుడు ప్రైస్ డీటెయిల్స్ గురించి కూడా మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. ఇక్కడ ఆల్రెడీ మనకి మెన్షన్ చేసి ఉంటుంది, ప్రతి ఆర్టికల్ పైన కూడా ప్రైస్ అయితే ఉంటుంది. సో వెంకటేశ్వర స్వామి మనకి చాలాసార్లు బొమ్మల కొలువులో కూడా ఇట్లాంటివన్నీ పెట్టుకుంటూ ఉంటాము. చిన్న సైజ్ నుంచి కూడా ఇంకా బిగ్ సైజ్ వరకు కూడా అవైలబుల్లో ఉన్నాయన్నమాట. దశావతారాల సెట్ కూడా ఉంది. ఇది అదే కదా మ్యామ్ దశావతారాల సెట్?
దశావతారాలు.
ఓకే, కానీ ఇట్లా నీట్గా మంచిగా అట్లా సెట్ లాగా ఉన్నట్టు
ప్యాక్డ్ ఉంటే మనకు నీట్గా ఉంటుంది. ఇవి లైట్ వెయిట్ వుడ్తో చేస్తారు కదా, మనకు డస్టింగ్ చేసుకోవటానికి వాటికి కూడా ఇబ్బంది ఉంటుంది. ఇలా ఉంటే ఇంకా అది ఎన్ని సంవత్సరాలు ఉన్నా నీట్గా తుడిచి.
అందుకని ఉంటది. జస్ట్ మనం ఆ గ్లాస్ తుడిచేసుకుంటే సరిపోతుంది.
అవును.
అలాగే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు
<laughs> ఇప్పుడు ఇవి పెడుతున్నారు కదా సారే పెళ్లిలో, దాంతో పాటు ఇవన్నీ కూడా బొమ్మలు ఇస్తున్నారు అమ్మాయికి.
పెడుతున్నారు, ఇవ్వచ్చు. సో అట్లా పల్లకిలో ఇక్కడ కూడా విలేజ్ థీమ్తో అలా. సో ఇది బోర్ ఈ కాలంలో చూడలేమేమో కదా, బొమ్మల్లో చూడాల్సి వస్తుంది విలేజెస్ అది కూడా.
నెయ్యి ఉంది పక్కన, అది చూడలేదేమో మీరు. <laughs>
సో ఫస్ట్ ఇదే, ఇప్పుడైతే మనకి ఏ ఇంట్లో చూడలేమండి, ఎక్కడో ఊర్లలోకి వెళ్ళినా చాలా తక్కువ కనపడట్లేదు. సో ఇట్లా kondapalli bommalu ఇలాంటి థీమ్స్ అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ పెళ్లి జరుగుతున్నప్పుడు ఈ థీమ్ అంతా కూడా. ఇప్పుడు మ్యారేజ్ అంటే ఇప్పుడు ఒక 7 days ఒక ప్లానింగ్ తో చేస్తున్నారు కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క థీమ్ లాగా ఇట్లాంటివన్నీ కూడా తీసేసుకోవచ్చండి. రామ్ పరివార్ కానీ ఇలా. సో రామ్ పరివార్. సో ఇంకా మేము ఇట్లాంటివి
ఇది కావడి, పొలానికి వెళ్తున్నాడు రైతు. ఇది కావడి. ఇప్పుడు అసలు కావడి అంటే ఏంటో కూడా తెలియదు పిల్లలకి, అసలు ఆ పదం కూడా విని ఉండకపోవచ్చు.
తెలియదు తెలియదు.
హరిదాసు, ఇట్లా అన్ని కాన్సెప్ట్స్. ఈ సారి తీసుకుని వెళ్తున్నారు అనమాట మేళంతోటి.
ఆహాహాహా.
ఇది సారీ హరిదాస్ కాదు, సారి తీసుకుని మేళంతో వెళ్తున్నారు.
ఆహా. ఇక్కడ వెళ్తున్నారు. Okay okay. ఆహాహాహా. సో పెళ్ళిళ్ళప్పుడు కానీ ఏదైనా ఫంక్షన్ అప్పుడు సారీ తీసుకెళ్తాం కదా అట్లా అన్నమాట.
<laughs> అవును.
సో ఇట్లా బుట్ట బొమ్మల్లాగా చాలా బాగున్నాయండి, చాలా క్యూట్ గా. అంటే kondapalli bommalu కూడా ఎప్పుడైనా బయట ఏదైనా ఎగ్జిబిషన్ సేల్ పెట్టినప్పుడు చూస్తాం, కానీ ఇంత ఎక్కువ కలెక్షన్ అయితే అక్కడ కూడా చూడలేదు.
అవును అవును.
సో ఇక్కడికి వస్తే అండి అన్నీ చూడొచ్చు. అండ్ ఇప్పుడు రిక్షా, ఆటో, బైక్, స్కూటర్ ఇవన్నీ కూడా అండి.
<laughs>
సో మన ఇంట్లో పిల్లలకి గిఫ్ట్ ఇవ్వాలని కూడా చాలా బాగుంటది.
మన మెయిన్ ట్రెడిషన్ అదే కదా. ఈ చిలకలు కూడా అది వేరే.
ఇది వేరే మెటలు. ఇది వేరే, ఇది రాజస్థానీ నుంచి వస్తుంది. ఈ పెయింట్ స్పెషల్ గా వేస్తారనమాట. ఇది వేరు, ఇది కొండపల్లిది కాదు.
కొంచెం మీనాకారి అలా అంటారు కదా.
మీనాకారి వేస్తారు కదా ఆ టైపు.
ఇది దీంట్లో అంటే కొండపల్లిది కాదంటున్నారా?
పెయిరు కాదు, మిక్స్ ఉంది.
ఓకే. ఇక్కడ కూడా అండి అంతే. మనకి కవం చిలుకుతున్నట్టు.
ఇది బృందావనం.
ఆహా, ఇక్కడ కృష్ణుడు, గోపికలు అలా. సో ఇది అదేనా మ్యామ్ ఇట్లా?
ఇది కవ్వం చిలుకుతున్నట్టు.
ఇదే అదే కదా. ఓకే. ఇక్కడ మనకి అంటే కట్టెల పొయ్యి మీద పెట్టి రాట్నం వడుకుతున్నట్టు, ఆ సంక్రాంతికి పాలు పొంగించడము అట్లా రాట్నం వడుకుతున్నటువంటి థీమ్
రాట్నము ఇది మన సంక్రాంతి. అంటే పిల్లలకి లైవ్ లో చూడలేకపోయినా ఇవి ఏంటంటే బొమ్మల కొలువు పెట్టేది కూడా మేబీ అందుకేనేమో, ఇవి తెలుస్తాయి అని చెప్పి దాని బ్యాక్గ్రౌండ్ చెప్పడం కానీ అది.
అన్నీ తెలుసుకుంటారు. నిజంగా చూడటానికి కూడా మనం ఎక్కడికి వెళ్ళి చూపించలేము.
అవును.
ఇట్లా చిన్నగా ఏదైనా బొమ్మల్లాగా ఉంటే పిండి వంటలు చేస్తున్నట్టున్నారు ఇక్కడ.
<chuckles>
ఇప్పుడు ఇంట్లో చేయడం తక్కువ కదా, బయట నుంచి ఆర్డర్ చేసుకుంటున్నారు.
<chuckles>
ఇవి కూడా ఇట్లా తెలుసుకోవాల్సిందేనేమో నిజంగా.
అవును. <chuckles>
అంటే మనకి పొలం నుంచి అట్లాగా వడ్లు తీసుకొస్తున్నట్టు, బియ్యం తీసుకొస్తున్నట్టు, ఆ పంట పొలాల నుంచి అన్ని తీసుకొచ్చేటువంటి థీమ్ అండి. చిన్ని కృష్ణుడు, వెన్న తింటున్నటువంటి కృష్ణుడు అలా.
అందులోనే పాకుతున్నట్టుగా, కూర్చున్నట్టుగా రకరకాల పొజిషన్స్.
ఎంత బాగున్నాడు చూడండి ఆ కళ.
<chuckles> మెయిన్ ఇది మనం కొనుక్కోవడానికి ఆలోచిస్తాం కానీ దాని బ్యాక్గ్రౌండ్, వాళ్ళ కష్టము అంతా చేత్తో చెక్కటమే.
ఎక్కడ అది ఇదంతా మొత్తం handicrafts మొత్తం.
అది ఏది జస్ట్ హ్యాండీక్రాఫ్ట్ మొత్తం చెక్కిన తర్వాత ఈ ఏదైతే నున్నగా ఇది షేప్ కోసం జస్ట్ అది వాడతారు.
ఆహాహాహా.
అదే ఇది ఏటి కొప్పాక బొమ్మలు ఇవి.
ఆహా.
ఈ లైట్ వెయిట్ చెక్కతో చేసేవి ఇవన్నీ kondapalli bommalu.
ఆహాహాహా. ఇందులోనే మళ్ళీ
ఇది ఏటికొప్పాక అని ఒక ప్లేస్ ఉంటుంది, అక్కడ బొమ్మలు అన్నమాట.
ఇది
ఈ షైనింగ్ ఏవైతే చూస్తున్నారో ఇవన్నీ అక్కడవే.
ఇవన్నీ ఏటి కొప్పాక. ఆహాహాహా.
ఈ లైట్ వెయిట్ బొమ్మలు మాత్రం kondapalli bommalu.
kondapalli bommalu ఇక్కడ చూసేవి ఇవన్నీ.
ఇవన్నీ.
అంటే దానికి కొంచెం డిఫరెన్స్ అనేది ఉంది. ఇప్పుడు ఆ షైన్
చెక్కలో తేడా ఉంటుంది. ఇది కొంచెం బరువు ఉంటుంది లైట్ గా.
ఆహాహా.
మీరు కొండపల్లి బొమ్మని దేన్ని లేపినా పేపర్ లేపినట్టే ఉంటుంది.
అవును, చాలా వెయిట్ లెస్ ఉంటాయి.
అది పేపర్ పల్ప్తో చేస్తారు కొన్ని రకాలువి, కొన్నేమో ఈ అక్కడ దొరికే, అక్కడ అడవుల్లో దొరికే చెక్క.
చెక్కతోనే చేస్తారు, చాలా లైట్ వెయిట్ ఉంది.
చూసారా అది ఎంత లైట్ వెయిట్ ఉంది.
సో అదనమాట.
అట్లా
సో ఇక్కడ కూడా అంటే దారం ఉడుకుతున్నట్టు అట్లాగా.
ఉడుకుతున్నట్టుగా.
ఓకే,
వాటికి కూడా ప్రాసెస్ చాలా ఉంటుంది. ఇది చూసారా?
అదే.
<chuckles>
ఆహా, అబ్బా.
కత్తిపీట వెనకమాల.
అంటే ముందు అదే కదా మనకి కత్తిపీట, ఇవన్నీ ఇప్పుడు మనం చూడనివ్వండి ఇవన్నీ. సో ఇక్కడ కూడా కవ్వం చెలుకుతున్నట్టుగా వంట చేస్తున్నట్టు. ఇక్కడ అంటే మొత్తం థీమంతా ఉందిలేండి. సో విసురాయి, ఆహా, పిండి వంటలు చేస్తున్నారు ఇట్లాగా.
దోశలు వంట. <chuckles>
ఇక్కడ అంటే కుమ్మరి వాళ్ళు ఇట్లా కుండలు చేస్తున్నటువంటి ఆ థీమ్. బొమ్మల కొలువులో అయితే తప్పకుండా ఇట్లాంటివి మనం పెడుతుంటే తీసుకుంటారు.
తీసుకుంటారు.
ప్లస్ పిల్లలకి ఐడియా వస్తుంది.
పిల్లలు అప్పుడే
సో ఇలాంటివన్నీ
ఇది హరిదాసు.
హరిదాసు. సో అయితే ప్రైజెస్ అయితే మీరు ఇక్కడ మెన్షన్ చేసిన ప్రైస్.
మెన్షన్ చేసే ఉంటాయి. ఏదైనా ఫిక్స్డ్ ప్రైసే. ఇప్పుడు హరిదాస్ వచ్చి 800. చెప్పటానికి ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే నేను వీడియోలో అన్ని ప్రైస్లు చెప్తా. ఇప్పుడు మీరు లెందీ అయిపోతుంది, అన్ని కవర్ చేస్తున్నారు కదా.
నేనైతే అన్ని డీటెయిల్గా ప్రైస్ అట్లా చెప్పట్లేదు, ఏదైనా కొన్ని ప్రైస్ అయితే చూద్దాం అట్లాగా. ఇది కూడా అండి బోర్ అట్లా వాటర్ అదే కదా అప్పుడు మనకి పాతకాలంలో ప్రాసెస్ అంతా కూడా.
<laughs> అవును,
ఇవి ఇంకా డిఫరెంట్ అనుకుంటా.
ఇవి అంతా ఐరన్, రాట్ ఐరన్ అంటే ట్రీటెడ్ ఐరన్ ఉంటుంది. రస్ట్ అది ఏం రాదు మనకి. మనం తడిలో పెట్టకుండా తడిగుడ్డ పెట్టి తుడుచుకున్న ప్రాబ్లం ఏమి ఉండదు.
ఓకే ఓకే,
చక్కగా లైఫ్ టైం ఉన్నా కూడా ఏం పాడవు ఇవి. నేను నా దగ్గర
అంటే సాలిడ్ గానే ఉంది, బాగుంది ఇది క్వాలిటీ. జస్ట్ అలా తుడుచుకుంటే సరిపోతుంది అనుకుంటా.
అవును, సరిపోతుంది. ఈజీ మెయింటెనెన్స్.
ఇవి సెట్ లాగా ఉన్నట్టున్నాయా మ్యామ్?
3 piece set ఎంత ఉంది అది ప్రైస్?
1800 రూపీస్ ఉంది.
3 piece set.
Okay, 3 piece set అండి, కానీ చాలా బాగున్నాయి, అందంగా ఉన్నాయి. అట్లాగే ఇందులో రకరకాల మోడల్స్ అన్నమాట. అంటే ఈ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ కూడా వేరే వేరే రకాలుగా.
అవును, ఫ్రాక్ డిజైన్స్ కొన్ని పగడితో ఉంటాయి, కొన్ని బుట్ట బొమ్మలు ఉంటాయి ఇట్లా.
ఇవి రాజస్థానీ థీమ్ handicrafts అంటారు ఇవన్నీ.
అవును, అక్కడ చేస్తారు. ఇదంతా కూడా హ్యాండ్ పెయింట్ మొత్తం అంతా కూడా.
ఓకే ఓకే, సో ఇది కూడా 1800 సెట్ అండి. కొంచెం ఇది డిజైన్స్ అంటే కొంచెం వేరు, ఆ ఫ్రాక్ స్టైల్ కానీ అట్లా.
అమ్మాయి అబ్బాయి.
ఆహా, ఇదంతా కూడా ఇక్కడ అమ్మాయి, ఇక్కడ పైన చూసేవి అబ్బాయిలది.
అబ్బాయిలు.
ఓకే ఓకే, సో kondapalli bomma అనగానే ఫస్ట్ మనం ఇవే చూస్తాం కదా.
ఇంకా <laughs>
ఇలా చూడండి, ప్రైస్ ఎంత ఉంది మ్యామ్ ఇది?
ఇది 2350 అండి. పెయిర్ వస్తుంది ఇది.
2350. ఇది పెయిర్
అంటే ఇక్కడ అమ్మాయి అబ్బాయి అన్నట్టు. ఇది కథకళి ఉంటుంది కదా, దాని కాన్సెప్ట్.
కథాకళి దేంట్లోది ఇది మనము kondapalli bomma అనగానే ఇప్పుడు.
అది సింగిల్. ఇది పేపర్ పల్ప్తో చేస్తారు ఇది.
ఓకే, ఇది ఆహా పేపర్ పల్ప్తో చేస్తారటండి. పట్టుకున్నా కూడా తెలియట్లేదు, మీకు ఐడియా ఉంది కాబట్టి అట్లా.
అవును, అందుకే దానికి అంత ప్రైస్. మేకింగ్ ప్రాసెస్లో చాలా టైం టేకింగ్, లేబర్ ఛార్జ్ మూలంగా రేట్లు ఎక్కువ అనిపిస్తుంది మనకి.
మొత్తం చేతులతోనే ఇలా తయారు చేయడం అంటే చాలా కష్టమైన ప్రాసెస్ కదండి, అందుకని.
అవును.
కానీ మనం సపోర్ట్ చేస్తేనే ఇవన్నీ కూడా ఇంకా ఇంకా అంటే ఈ కళని వచ్చే తరాల వాళ్ళకి కూడా అందించగలుగుతాం.
అవును. నేను ఎవ్రీ టైం అదే చెప్తా వీడియోలో కూడా. అంటే మనం కొనటం ద్వారా మనం ఇండైరెక్ట్గా వాళ్ళకి హెల్ప్ చేస్తున్నట్టు.
నిజంగా వాళ్ళకి చేస్తాము. ఈ కళ అనేది ఇక్కడితో అంతరించిపోకుండా వచ్చే తరాల వాళ్ళకి కూడా.
అవును
ఇప్పుడు మన పిల్లలకే తెలియదు కదండి, ఇది ఇట్లా చేస్తారు, ఇది ఇట్లా చేస్తారు ఇట్లా అని చెప్పి.
అవును అవును.
సో అట్లా ఇలాంటివన్నీ కూడా మనం చూపిస్తూ ఉండాలి. కానీ ఎంత బాగున్నాయో ఇట్లా డెకార్ పర్పస్ కూడా ఇంట్లో అట్లా పెడితే మంచి అందంగా
<laughs> ఇప్పుడు ఇవి స్పెషల్లీ ఏంటంటే గార్డెన్స్, ఇప్పుడు చిన్న చిన్న బాల్కనీస్లో కూడా చిన్న మొక్కలు, ఇండోర్ ప్లాంట్స్ అవి పెట్టుకుంటున్నారు కదా, అలాంటి ప్లేసెస్లో ఈ బొమ్మలు బాగా సెట్ అయిపోతాయి.
పెట్టుకుంటున్నారు అట్లా.
కొంచెం మనకి వేరే వుడ్ వర్క్ వేరే టైప్ సెట్ కావు, ఇవి అయితే మంచిగా సెట్ అవుతాయి.
సెట్ అవుతాయి.
సో మేడం వీడియోస్లో కూడా బాగా చూపిస్తుంటారు, ఏవి ఎక్కడ ఎలా సెట్ చేయొచ్చో అట్లా కూడా చూసేసుకోవచ్చు.
థీమ్ లాగా.
ఇది కూడా సెట్ ఇక్కడ 1500 రూపీస్ అనుకుంటా, ఇక్కడ 1500 ఉంటుంది.
సెట్ 4 పీస్ సెట్ అది.
4 పీస్ సెట్ అట్లా. ఇది 3 పీస్ సెట్ అంటే అండి 2500 రూపీస్ ఉంది. దేనికి అదే స్పెషల్. ఇంకా ఒక్క దగ్గర స్టక్ అయిపోతున్నట్టు అనిపిస్తుంది అట్లా చూస్తుంటే, ఇంకా చూడాలి అనిపిస్తుంది.
<chuckles>
కానీ చూపించాల్సినవి అయితే ఇంకా చాలా ఉన్నాయి. సో ఒక్కొక్కటి చూస్తూ పోదాం అలా.
ఇప్పుడు
ఇటువైపు కూడా ఇంకా చాలా ఆర్టికల్స్ ఉన్నాయి.
ఇవి అన్నీ లైట్ వెయిట్ చెక్కతో చేసినవి. ఇప్పుడు ఆ ర్యాక్ లో ఉన్నాయి కదా, కింద సెకండ్ ర్యాక్ లో.
ఎక్కడ మ్యామ్? ఇది ఓకే.
అది కూడా లైట్ వెయిట్. అసలు మీకు చూడడానికి అది ఎంత బరువు ఉంటుందో అన్నట్లు లేపారు.
లైట్ అనుకున్నా, కానీ చూస్తే చాలా లైట్ వెయిట్ ఉంది. ఇది సింగిల్ ఆర్టికల్ మ్యామ్? ఇది సెట్ 5 పీసెస్ సెట్ అట 2500 అండి.
కాదు కాదు, 5 పీస్ సెట్.
బాగుంది, 5 పీసెస్ వస్తాయి. సో నాకు ఒక మంచి ప్లేస్ దొరికింది మ్యామ్. బొమ్మల కొలువు పెట్టేటప్పుడు చాలా అసలు సెర్చ్ చేస్తూ ఉంటాను అనమాట.
<chuckles> అవును, ఇక ఏ థీమ్ కావాలన్నా ఒకటే వన్ స్టాప్.
ఆ థీమ్కి వెళ్ళిపోవచ్చు.
బ్రాస్ లో కూడా మీకు ఇట్లాగే ఉన్నాయి కనుక దశావతారాలన్నీ ఎట్లా కావాలన్నా తీసుకోవచ్చు.
అవునవును, తీసుకోవచ్చు. ఇలా ఇంకా చాలా ఉన్నాయండి ఇట్లాగా.
ఇప్పుడు <chuckles>
సో ఇప్పుడు మనకి ధూపం కోసం ఇట్లాంటివి.
అది ధూపం వేసుకోవడానికి.
అంటే నాకు ఇవన్నీ చూసేటప్పుడు బ్రాస్లో కూడా అడిగాను, ఇక్కడ కూడా రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తూ ఉంటాం కదా, అలా కూడా ఏవైనా కొంచెం బల్క్లో కావాలంటే వీటిల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు, తీసుకోవచ్చు. అవును, కొంచెం మాకేంటంటే ఏదైనా టైం ఇస్తే ఒక 20 డేస్ 10-20 పీసులు అయితే ఎప్పుడూ ఉంటాయి షాపులో.
ఓకే.
కొన్ని అయితే 50 కూడా ఉంటాయి.
అంటే ఒక 100 కావాలి.
ఇంక మరీ 200-300 కావాలంటే ఒక 20 డేస్ టైం ఇస్తే చేపిస్తాము.
Okay okay. సో ఫంక్షన్ మ్యారేజ్ కొంచెం ముందే ప్లాన్ చేసి.
ఇప్పుడు పైన అది ఉన్నాయి కదండి వైట్ ఏనుగులు, అది మళ్ళీ మీకు రాజస్థాన్.
ఏనుగు అంబరి
లిఫ్ట్ చేయండి ఒక్కసారి.
థీమ్
అది చాలా స్పెషల్ పెయింట్ అండి. ఇంతకు ముందు అది ఇప్పుడు ఆ గోల్డ్ కలర్ ఏదైతే కనిపిస్తుందో ప్యూర్ గోల్డ్ వాడేవారంట దానికోసం.
ఇది. ఇలా అంటున్నారు ఇక్కడ. ఆహాహాహా.
అది వాళ్ళు చేసే ఒక స్పెషల్ పెయింట్. ఉదయపూర్ నుంచి వస్తే మనకి ఇవన్నీ చాలా బ్యూటిఫుల్ ఐటమ్.
ఓకే.
కొంచెం మనకు చూడడానికి పెయిర్ వస్తుంది.
ఇవి సెట్ పెయిర్ వస్తుంది 1500 రూపీస్ అండి.
చాలా బ్యూటిఫుల్, కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది కానీ అది
కానీ దాని అందం అంతే, ఇంకా దానికి వెలకట్టలేమంటాం కదా, సో అట్లా అన్నమాట.
అది
అందులో కూడా మళ్ళీ మనకి కలర్స్ అట్లా.
అంబారీ ప్లెయిన్ ఉట్టి ఏనుగులు కావాలన్నా ఇటు సైడ్
ఏనుగు అంబారి. ఓకే. సో పెయిర్ వస్తుంది, చక్కగా తీసేసుకోవచ్చు అండి. ఇది ఇంకా ఇదే షైన్తో అలాగే ఉంటుందండి, ఏమి ఉండదు,
అలాగే ఉంటుంది, అసలు ఏమవ్వదు. మనం ఏదైనా స్క్రాచ్ మన పొరపాటుగా పడితే తప్పించి ఏమవ్వదు.
అంతే. ఓకే. సో ఇది అలా బాగుంటాయి,
అవి జస్ట్ ఏంటంటే రిటర్న్ గిఫ్ట్స్ కాటికి క్యాండిల్స్ పెట్టుకోవడానికి.
షో పర్పస్ అట్లా పెట్టినా బాగుంటాయి.
అవును.
ఇంకా చిన్న చిన్న పీసెస్ కూడా ఉన్నాయి చూడండి, డక్స్ కానీ నెమళ్ళు కానీ. నెమళ్ళు 3 సెట్ లాగా.
అది ఏ పీస్ అయినా ఈచ్ వన్ 100 రూపీస్.
Okay okay okay.
ఇప్పుడు మీరు ఏనుగులు చూసారు కదా, అదే మెటీరియల్.
మెటీరియల్ అదే.
ఇక్కడ ఇవి కాపర్ మ్యామ్ ఇవి కనిపించేవి?
లేదండి, అవి అన్ని ఐరనే.
ఐరన్. ఓకే,
దానిపైన మళ్ళీ హ్యామర్డ్ ఇవ్వడం తోటి అట్లా మనకి అది ప్యూర్ కాపర్ మీద చేసినట్టు ఉంటుంది.
ఇలా కదా.
చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అవి కూడా.
ఆహాహా.
సైజెస్ 3 పీస్ 3 వేరియేషన్స్ ఉంటాయి అన్నమాట సైజెస్ లో.
యా, ఓకే.
ఇటు సైడ్ ఎక్కడ పెట్టు,
అంటే ఇది సింగిల్ సింగిల్ లాగా తీసుకోవచ్చు.
సింగిల్ సింగిల్ తీసుకోవచ్చు, అవసరం లేదు.
ఓకే, సెట్ లాగా అయితే ఏం కాదు.
అవి కూడా సిరామిక్ కాదు, ఈ బ్లాక్ ఉంది కదా, కాదు, నాన్ బ్రేకబుల్ అవన్నీ.
ఇది సిరామిక్ కాదా, ఐరనా? ఓ, టచ్ చేయాలంటే కొంచెం భయపడ్డా.
<laughs> అవును,
ఐరన్ అంటండి, నో ప్రాబ్లం ఇవన్నీ కూడా.
అవి చాలా ఎక్కడంటే పువ్వులు లేకుండా కూడా పెట్టుకోవచ్చు, జస్ట్ డెకార్ పర్పస్ లాగా.
అలా కూడా పెట్టేసుకోవచ్చు షో పీస్ లాగా. చాలా బాగున్నాయి. ఇంత కలెక్షన్ చెప్పాను కదా, వస్తే కానీ తెలియదండి. మీరు కూడా అసలు అంటే వీడియోనే అని కాదు, నేను ఎంత చూపించినా తక్కువే ఇక్కడ కలెక్షన్ గురించి. వస్తే ఇంకా హండ్రెడ్స్ ఆఫ్ వెరైటీస్ అనే చెప్పాలి ఒక్కొక్క దాంట్లో కూడా. సో ఈ ఫ్లవర్స్ అట్లా చూద్దాము మేము ఇప్పుడు.
ఇవి మనకు కొన్ని ఇంపోర్టెడ్ ఉన్నాయి ఫ్లవర్స్ లో, విత్ ప్లాంటర్స్ ఉన్నాయి.
ఎందులో లైక్
అట్లా రకాలు విత్ ప్లాంటర్స్ అంటే ఇప్పుడు మనకి ఇవి ఉన్నాయి స్టాండ్, మనకు నచ్చిన పువ్వులు పెట్టుకోవచ్చు. సోఫా కార్నర్స్ లో ఏంటంటే కొంచెం హైట్ ఉంటే కానీ మనకి కనిపించదు కదా, సో అట్లాంటి ప్లేసెస్ లో పెట్టుకోవచ్చు.
కనపడదు, బాగుంటది కదా ఇట్లా.
ఇవన్నీ కూడా మనకి ఐరన్ వే, పైన సెక్షన్ అంతా కూడా ఐరన్, సెరామిక్ అయితే ఒక్క పార్ట్ కూడా లేదు.
అంటే ఎక్కడ పడిపోతుందనే టెన్షన్ అయితే అస్సలు లేదు.
<laughs> లేదు.
సో ఇక్కడ రకరకాల డిజైన్స్ ఇంపోర్టెడ్ కూడా చాలా ఉన్నాయంటండి.
ఇప్పుడు ఇవి ఉన్నాయి చూసారా ట్యూలిప్స్. మీరు అంటే మనం దాన్ని చక్కగా ప్రాపర్గా ఆర్గనైజ్ చేసుకుంటే అది నిజంగానే మన హాల్లో ట్యూలిప్స్ పూసినాయి అన్నట్టు ఉంటుంది.
అలాగే ఉంటుంది.
<laughs>
సో ఇవి అంటే కాస్ట్ రేంజ్ ఎట్లా ఉంటుంది మ్యామ్? అంటే స్టార్టింగ్ అనుకుంటే లైక్
చూసి చెప్పన ఏదన్నా ఒక దాన్ని, ట్యూలిప్సే చూద్దాము.
ఏదైనా తులిప్సే చూద్దాం, నేను అదే అడగాను.
ట్యూలిప్స్ 950 రూపీస్ అండి. ఇందులో చిన్నవి కూడా ఉన్నాయి.
950 రూపీస్. ఓకే. సో ఇట్లా ఇంకా రకరకాలుగా అండి, చిన్న చిన్నగా అట్లా టీపాయ్ మీద పెట్టుకోవాలన్నా మన ఇష్టం అనుకోండి. ఇప్పుడైతే గార్డెనింగ్ అంటే ఎక్కువ మనకి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం కదా, బాల్కనీ డెకర్ చేసుకోవాలి ఇట్లా అలా చాలా ఇంకా వస్తే ఐడియాస్ వస్తాయి.
అవును, అంటే రియల్ ప్లాంట్స్, అవును రియల్ ప్లాంట్స్ మనం ఎన్ని పెట్టినా రోజు హాల్లో డ్రాయింగ్ రూమ్లో అయితే పువ్వులు పూయించలేం కదా.
అది అది
సో రియల్ ప్లాంట్స్ పెట్టమనే చెప్తాను నేనైతే. కాకపోతే
పెట్టాలి, కొన్ని ఇవి కూడా ఉంటే బాగుంటుంది అట్లా.
ఇంకా ఈ సెక్షన్లో మీకు పెళ్లి పీటలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఒకసారి వస్తే వెరైటీస్ అన్ని చూడొచ్చు.
ఇవన్నీ చూసేసుకోవచ్చు.
మనం ఇండివిజువల్గా అంటే అన్ని చూపించలేం కదా, జస్ట్ చూడండి వీడియోలో ఏదైనా ఏది కావాలన్నా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేస్తే మా వాళ్ళు చక్కగా ప్రైస్లు అన్నీ చెప్పేస్తారు.
అది అది సో కలెక్షన్ ప్రైస్ కానీ అన్నీ చెప్తారు. సో ఇవి కూడా, ఇవి ఎంత ప్రైస్ ఉంటుంది మ్యామ్ వీటివి?
స్టూలా చూడాలి దాని మీద,
ఏనుగు పర్లేదులేండి, అటువైపు చూడండి
దాని మీద నెంబర్ ఎంత ఉందో మనకు కనపడదుగా.
అలా చూపించేసే.
4?
3.
3900. ఓకే, అట్లా అంటే కొన్ని అడుగుతుంటారు కదా ప్రైస్ చెప్తే బాగుండేది అని చెప్పేసి, అది అంతే ఇక్కడ.
అవునవును. మనకేం దాచేది లేదండి, వీడియో లెంత్ అయిపోతుందనే కానీ.
సో ఇది మొత్తం ఇట్లా పీస్ కదా మ్యామ్, మొత్తం ఇట్లా కలిపేసింది.
ఇది Single hanging, wall hanging, మధ్యలో గంటలాగా వస్తుంది అది.
Okay, wall hanging. స్టూల్స్ కూడా రకరకాల, అంటే స్మాల్ సైజ్ నుంచి కూడా ఉన్నాయి.
మీరు ఒక 4-5 వీడియోలు చేస్తే కానీ.
చాలా రకాలు. సో ఇంకా కొన్ని కొన్ని పర్టికులర్గా చూపించాలనిపించిందండి మీకు కూడా. ఒకసారి చూడండి ఇట్లాగా. ఇవి పేరు కదా మ్యామ్ ఇవి?
అవును.
అంటే 35 32 అన్నారు, రెండు వచ్చేస్తాయి ఇలా షో పీస్ అన్నమాట.
ఒకటి పెద్దది ఒకటి చిన్నది వస్తుంది యాక్చువల్గా అయితే.
ఆహాహా ఆహా, కొంచెం అంటే అటు ఇటుగా ఉన్నాయి.
మరి వీళ్ళు ఎక్కడ సర్దారో ఏమో. అవును,
సో సెట్ అయితే ఒకటి తల పైకి పెట్టినట్టుగా, ఒకటి ఇట్లా జిరాఫీ, ఇది జిరాఫీ అలా వస్తుందండి అట్లా అనుకుంటా నాకు తెలిసి సెట్.
అది జిరాఫ్. అవును, ఇది చూడండి, గార్డెన్స్ ఉంటే చక్కగా గార్డెన్ లో పెట్టుకోవడానికి బాగుంటాయి ఇవి, బాల్కనీ గార్డెన్స్ లో అట్లా.
ఎంత బాగుంటుందో నిజంగా చాలా బాగుంది. ప్రైస్ కూడా ఉంటదండి, కనిపిస్తే చెప్పేస్తా.
అక్కడ దాని మీద ఉంది చూడండి వెనక వైపు,
ఓకే,
అక్కడ కింద ఉన్న దానికి ఉంది.
వేరే పీస్కే అంటున్నారా?
తప్పేసి ఉంటారు, అంత ఉండదు అది. 6-5 వేసి ఉంది.
సో ఇక్కడ చూస్తున్నారు కదండి, అంటే లైక్ మీనాకరీ వర్క్ లాగా ఇచ్చేసి ఇదంతా కూడా ఐరన్ బేస్ అనమాట. కొంచెం రాజస్థానీ థీమ్తో అయితే తీసేసుకున్నారు అట్లాగా. అండ్ ఇది కూడా చూడండి షో పీస్ ఎంత బాగుందో, ఆహా చాలా బాగుంది.
క్యాండిల్ స్టాండ్ అనమాట.
ఇది సింగిల్ పీస్ అట్లాగా.
సింగిల్
ప్రైస్ కూడా ఉంది 2024.
24 24.
సో ఇందులో చాలా ఉంది చూడండి, కలెక్షన్ చాలా ఉంది. 24 కొన్ని అట్లా, ఇవి లైక్ ఎక్కువైతే 2400. అండ్ ఇది అయితే ఈ థీమ్ చూడండి ఎంత బాగుందో, గార్డెనింగ్ పర్పస్ ఇట్లాగా. ఇవి ఏమైనా మీరు అరేంజ్ చేసి అట్లా పెట్టారా లేదంటే?
అరేంజ్మెంట్స్ రెడీగా తెప్పించడమేనండి, మనకి చేసింది కాదు.
ఓకే
ఇది లైట్ వెలుగుతుంది దీని లోపల.
ఓకే, బుద్ధ
మన డ్రాయింగ్ రూమ్ పెద్ద హాల్స్ ఉంటాయి కదా, చక్కగా ఇంట్లో డెకోర్ పర్పస్ ఇవన్నీ అరేంజ్మెంట్స్.
అలా పెట్టేసుకుంటే కనుక బాగుంటాయి ఇట్లా. సో చూడటానికి కొన్ని అయితే రియల్ లుక్ లాగే ఉన్నాయి మొత్తం.
ఎవరికన్నా గిఫ్ట్ ఇవ్వాలంటే చక్కగా ఇలా ఇచ్చేయచ్చు. ఆర్టిఫిషియల్.
ఒక లీఫ్ పైన అదంతా కూడా. సో గిఫ్టింగ్ పర్పస్ చాలా ఉన్నాయిలేండి. అండ్ ఇట్లా రాధాకృష్ణ బుద్ధ థీమ్తో 3100 అంట. ఇది కూడా బాగుంది. ఇప్పుడు గృహప్రవేశాలకి అట్లా ఏదైనా ఒక బుద్ధుడిది ఖచ్చితంగా ఒక్క పీస్ అయినా ఉండాలనుకుంటున్నారు.
బుద్ధ వచ్చి అవును,
సో మనం అట్లాంటి పీసెస్ గిఫ్ట్ ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది. లైక్ ఈ పీస్ చూడండి ఇట్లాగా, ఏదైనా యానివర్సరీ లైక్ అట్లా బాగుంటుంది.
వెడ్డింగ్ యానివర్సరీకి ఇవ్వడానికి చాలా బాగుంటుంది.
చాలా అంటే చాలా ఉన్నాయి. నాకు అన్నీ చూపించాలనే ఉంది, బట్ టైం లిమిట్ అంటూ ఉంటుంది కదా.
<laughs> అవును,
ఇక్కడ వైపు చూడండి ఇంకా ఫ్లవర్స్ చాలా ఉన్నాయి.
అండ్ ఇట్లాగా ఇది సెట్ లాగా కలిపేసి వాల్ హ్యాంగింగ్స్ కానీ ఇట్లా, అంటే ఇట్లా స్ట్రైట్ గా కూడా పెట్టుకోవచ్చు, అలా కూడా ఉన్నాయి బట్టి.
ఇవి వాల్ హ్యాంగింగ్స్ అంటే మన ప్లేస్ని బట్టి.
సో అవి కూడా మనకి బెస్ట్ ప్రైస్ లోనే ఉన్నాయండి. లైక్ కొన్ని అయితే 2800, ఇది 23, ఇది చూడండి, ఇది 2300లోనే వచ్చేస్తుంది.
దానిపైన ఉంది 28, 32 అంతే ఉంటుంది. అవి 28 పెద్దవి, 5.
ఇవి 2800లో. సో ఇంకా చాలా కాస్ట్ ఉంటుందండి. ఎప్పుడైనా నేనైతే ఇట్లాంటివి ఎగ్జిబిషన్లోనే చూసాను, చాలా చెప్పేస్తారు కాస్ట్ ఇంకా. సో అట్లా ఏం కాకుండా రీజనబుల్ ప్రైస్లో కలెక్షన్, హ్యూజ్ కలెక్షన్ ఉందండి. అది మెయిన్. ఇక్కడికి ఎందుకు రావాలి అంటే హ్యూజ్ కలెక్షన్ ఉంది. ప్లస్ kondapalli bommalu కానీ, రాజస్థానీ ఆర్టికల్స్ కానీ, లైక్ handicrafts ఏవి కావాలన్నా కూడా ఇక్కడికి వచ్చేసేయచ్చు. హోమ్ డెకార్ పర్పస్ అయితే లెక్కలేనన్ని డిజైన్స్ ఉన్నాయి. సో మా వాళ్ళకి ఏమైనా సజెస్ట్ చేస్తారు మ్యామ్ మీరు?
క్లాక్స్ కూడా ఉన్నాయి.
ఓకే, ఇటు చూడలేదు ఇంకా.
అది మిస్ అయ్యాము క్లాక్స్. అంటే ఇవి యాక్చువల్గా డిస్ప్లేకి ప్రాపర్గా ఇంకా సెట్ చేయాలి, ఇప్పుడు చేంజ్ చేస్తూ ఉన్నాం.
ఆహా,
ఇంకా అన్నీ కూడా యూనిక్గానే ఉంటాయి, మన కామన్గా కనిపించేటట్టుగా అయితే ఏమి ఉండవు.
ఓకే ఓకే, చాలా. ఇది అంటే ఏనుగు దంతాల్లాగా
దంతాల్లాగా ఉన్నాయి, ఏనుగు దంతాలతో అయితే మన లోపలేసేస్తారు.
కాదు, మనల్ని ఇక్కడ ఉంచరు. రియల్ ఎలాగో మనం పెట్టుకోలేం, తప్పు కూడా. సో ఇట్లాంటి వాటితో మనం అవ్వాలి.
అవి బ్యాక్ డ్రాప్స్ కూడా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది.
ఓకే,
మీకు ఏదైనా 500 రూపీస్ బ్యాక్ డ్రాప్స్.
500 ఓన్లీ. ఏదైనా ఒకటి చూద్దామా ఇందులో చూడొచ్చా?
ఇక్కడ ఇది ఉంది కదా ఈ పిక్చరు, దీని ప్రకారం డిజైన్ వచ్చేస్తుంది.
ఇలా. Okay okay, so okay, ఇది చూస్తే తెలిసిపోతుందండి.
so ఏదైనా ఓపెన్
ఇది చూడండి.
థీమ్ మనకి ఏది కావాలనుకుంటే దానికి అకార్డింగ్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇంట్లోనే అట్లాగా మనము పూజలకి కూడా ఇప్పుడు శ్రావణ మాసంలో అమ్మవారి పూజలకి ఉన్నా కూడా బ్యాక్గ్రౌండ్ అంతా కూడా డెకర్ చేసుకో.
అవును అవును, అక్కడ వాళ్ళు ఒకసారి చూపించేసి
సో ఇంకా కొన్ని వాల్ డెకర్ ఆర్టికల్స్ అండి ఇక్కడ ఉన్న, లైక్ గిటార్తో కానీ, అండ్ ఇక్కడ మనకి వినాయకుడి థీమ్తో తీసేసుకొని మురళి వాయిస్తున్నట్టు మిర్రర్, దీని చుట్టూ అంతా కూడా రాజస్థానీ థీమ్ లాగా డిజైన్ చేస్తారు. అట్లా లెక్కలేనండి, బోలెడన్ని ఉన్నాయి. డిస్ప్లేలో కూడా మనం కొంతవరకే చూస్తున్నట్టున్నాం, ఇంకా కలెక్షన్ ఓపెన్ చేయనివి చాలా చాలా ఉన్నాయన్నమాట.
<laughs>
సో అవన్నీ కూడా చక్కగా చూడాలి అనుకుంటే, మీరు పర్చేస్ చేయాలి అనుకుంటే కనుక వనస్థలిపురంలో రైతు బజార్కి దగ్గరే ఉంటుంది.
అయిపోయింది.
లొకేషన్ డీటెయిల్స్ అవన్నీ కూడా మీకు మెన్షన్ చేస్తాను. అండ్ ఇక్కడ చూడండి, ఇంకా నేను చూపించని కలెక్షన్ ఇంకా నాకు ఎక్కువ కనబడుతుంది మ్యామ్ ఇక్కడ.
<laughs>
ఎంత చూపించినా ఇంకా తక్కువే అన్నట్టు మీ దగ్గరకు వస్తే
ఈ ఒక 5-6 ఎపిసోడ్లు తీస్తే మొత్తం క్లియర్గా తెలుస్తుంది.
సరిపోతుంది. మళ్ళీ మీరు కలెక్షన్ మార్చినప్పుడు మళ్ళీ తీయాల్సి వస్తుంది అదనమాట.
<laughs>
సో ఆల్రెడీ ఇవి స్టార్టింగ్లోనే చేశాం కదా, ఇప్పుడు
క్యాస్ట్ ఐరన్ ఐటమ్
సో ఇవి కూడా అనమాట. అంటే బ్రాస్లోనే కాకుండా ఇప్పుడైతే ఇవి కూడా యాడ్ చేశారు. అండ్ స్టీల్లో కూడా ఇంకా కొన్ని, ఇప్పుడు హెల్త్ కాన్షియస్ ఎక్కువ అయిపోయింది కాబట్టి ఇలాంటి వంట పాత్రలే యూజ్ చేయాలి అనుకుంటే పర్టికులర్గా ఎక్కడెక్కడో వెళ్ళకండి. అండ్ చాలామంది ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటే ఎలా ఉంటుందో ఐటమ్ మనం చూసి తీసుకుంటే కూడా బాగుంటుంది అని అనుకుంటారు. సో అట్లాంటి ఇబ్బంది అయితే ఏం లేదు.
ఏమీ లేదు.
ప్రజెంట్ మనకి హైదరాబాద్లోనే మనందరికీ చాలా దగ్గరలోనే ఉన్నారు. సో ఇక్కడికి రావడమే. సో ఇదండి ఈరోజు వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. Thank you so much ma'am.
Welcome, welcome.
చాలా మంచి, <laughs> మేమే మీకు thanks చెప్పాలి, స్పెషల్ thanks చెప్పాలి.
Thank you so much to you also. Okay
అంటే చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియో మా వాళ్ళ కోసం అందిస్తున్నాము అని చెప్పేసి.
ఓకే, మీ అందరికీ కూడా thank you so much for watching.
So ఇట్లాగే సబ్స్క్రైబ్ చేస్తుండండి, సపోర్ట్ చేస్తుండండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ మీ అందరికీ రీచ్ అవుతూ ఉంటాయి.
మా ట్యాగ్ లైన్ మీరు కూడా చెప్పండి ఒకసారి.
యా, స్టార్టింగ్లోనే చెప్పాలనుకున్నాను, అందులో మనం ఉండాలి ఇదన్నమాట.
అందరూ బాగుండాలి, అందులో మనం. <laughs>
అండ్ ఎంట్రో మళ్ళీ వేరే వీడియోలో షేర్ చేస్తాను.
ఓకే.
Thank you so much for watching.